నమస్తే అండి, నేను మీ శ్రీనివాసును, Surya Institute of Gemology chairman and founder మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు మా సంస్థలో గోల్డ్ అప్రైజర్ కోర్సు సక్సెస్ఫుల్గా 6 బ్యాచ్లను 100% యాక్యురసీ తోటి కంప్లీట్ చేయడం జరిగింది. ఈ నెల 28వ తారీఖు శనివారం, 29వ తారీఖు ఆదివారం, ఈ 2 రోజులు గోల్డ్ అప్రైజర్ కోర్సును 7వ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నామండి మేము. ఈ కోర్సు చేయడం వలన ఉపయోగాలు: ఒకటి, జ్యువెలరీ మరియు నకిలీ ఆభరణాలు గుర్తించటం. రెండవది, బంగారం ప్యూరిటీ అంచనా వేయగలగటం. మూడవది, నికర బరువు లెక్కించటం. నాలుగవది, మార్కెట్ విలువను సరిగా తెలుసుకొని అంచనా వేయగలగటం. ఐదవది, హాల్మార్క్ మరియు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యత కలిగి ఉండటం. ఈ కోర్సు చేయటం వల్ల ఉపాధి అవకాశాలు ఈ విధంగా ఉన్నాయి. బ్యాంకులు మరియు ఫైనాన్స్ సంస్థల్లో బంగారం విలువ కట్టే అప్రైజర్గా ఉద్యోగం పొందటం. రెండవది, జ్యువెలరీ షాపుల్లో బంగారం విలువ కట్టే ఉద్యోగం పొందటం. మూడవది, సొంతంగా తాకట్టు వ్యాపారం చేసుకోవడానికి ఉపాధి అవకాశం కల్పిస్తుంది. నాలుగవది, బంగారం నాణ్యత ఆభరణాల కొనుగోలుకి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఐదవది, సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించే వాళ్ళకి ఇది చాలా మంచి అరుదైన అవకాశం. ఆరవది, అసైన్ మరియు వ్యక్తిగత క్లయింట్లకి గోల్డ్ అప్రైజర్గా సేవలు అందించే అవకాశం. ఇలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. 28, 29 శనివారం మరియు ఆదివారం ఈ 2 రోజులు మీకు ప్రత్యేక శిక్షణ ఉంటుంది. థియరీ మరియు ప్రాక్టికల్స్లో మీకు చక్కగా శిక్షణ ఇచ్చి 30 సంవత్సరాలు అనేక జాతీయ బ్యాంకులలో చీఫ్ జ్యువెలరీ ఆఫీసర్గా సక్సెస్ఫుల్గా పనిచేసిన హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్ గారు వచ్చి మీకు శిక్షణ ఇస్తారు. ఈ కోర్సుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత MSME certificate మీకు ఇవ్వడం జరుగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రికగ్నైజేషన్ అండ్ రిజిస్టర్ కలిగినటువంటి సంస్థ. ఈ కోర్సుకు మన 2 తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది దూర ప్రాంతాల నుంచి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. వారికి కోర్సులో భాగంగా ప్రత్యేకంగా మంచి ఏసీ హోటల్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఈ 2 రోజులు కూడా 3 స్టార్ హోటల్లో లంచ్ ప్రొవైడ్ చేస్తున్నాము. అలానే మా ఇన్స్టిట్యూట్ గుంటూరు నడిబొడ్డున ఉన్నదండి. రైల్వే స్టేషన్ నుంచి కేవలం 300 మీటర్లు డిస్టెన్స్ మాత్రమే. బస్ స్టాండ్ నుంచి అయితే కేవలం ఆటోలో 10 నిమిషాల జర్నీ మాత్రమే. ఈ కోర్సులో భాగంగా మంచి బుక్స్ మెటీరియల్ను మీకు చాలా చక్కగా బ్రహ్మాండంగా పనికొచ్చే విధంగా టూల్ కిట్ని కూడా మీకు మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కోర్సుకు ఫీజు కేవలం 15,000 రూపాయలు మాత్రమే. మా ఇన్స్టిట్యూట్లో కోర్సు నేర్చుకొని వెళ్ళిన 6 బ్యాచ్ల స్టూడెంట్స్లో చాలామంది State Bank of India, Indian Overseas Bank, Punjab National Bank, Chaitanya Grameena Bank ఇలా ఇంకా మరెన్నో బ్యాంక్స్లో ఇప్పటికే ఉద్యోగ అవకాశాలు పొంది ఉన్నారు.
ఈ చక్కటి మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందండి. కోర్సులో జాయిన్ అవ్వటానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీ సీటును తప్పనిసరిగా రిజర్వ్ చేసుకోండి. మా ఆఫీస్ మొబైల్ నెంబరు 8688994949. అలానే ల్యాండ్లైన్ నెంబరు 0863-2244555. మా office address F1, first floor, Ramachandra residency, 2/3, Brodipet, Guntur, Andhra Pradesh. నమస్తే, ఉంటాను. మీ శ్రీనివాస్.